తెలంగాణకు ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే రాబోతున్నారు. ఉమ్మడి మెదక్ జిల్లాలో congress విజయభేరి రెండో విడత బస్సు యాత్రలో పాల్గొనబోతున్నారు. సంగారెడ్డి, మెదక్ నియోజకవర్గాల్లో బహిరంగ సభలు ఏర్పాటు చేయబోతున్నారు. కార్నర్ మీటింగ్ కు హాజరు కానున్నారు ఖర్గే. సంగారెడ్డి గంజి మైదానంలో మధ్యాహ్నం 12 గంటలకు భారీ బహిరంగ సభ ఏర్పాటు చేశారు. మెదక్ రామ్దాస్ చౌరస్తాలో మధ్యాహ్నం 3:30 కార్నర్ మీటింగ్ ఏర్పాటు చేశారు. ఇక దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి రాంప్రసాద్ న్యూస్ రూమ్ నుంచి అందిస్తారు. రాంప్రసాద్, చెప్పండి.
అయితే తెలంగాణ రాష్ట్రంలో congress party మొదటి నుంచి ఊహిస్తున్న విధంగా రెండో విడత బస్సు యాత్రను అయితే ప్రారంభించడం జరిగింది. విజయభేరి బస్సు యాత్ర రెండో విడత నిన్న ప్రారంభం జరిగింది. నిన్న తాండూరులో ప్రారంభమైనటువంటి ఈ యొక్క బస్సు యాత్రను కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డికే శివకుమార్ ప్రారంభించడం జరిగింది. అనంతరం తాండూరు, చేవెళ్ళ, పరిగి నియోజకవర్గాలలో కూడా 3 నియోజకవర్గాలలో కూడా డికే శివకుమార్ పాల్గొనడం జరిగింది. పాల్గొన్న అనంతరం కర్ణాటక రాష్ట్రంలో అమలవుతున్నటువంటి పథకాలపై వస్తున్నటువంటి వ్యాఖ్యలను, విమర్శలను కూడా తిప్పికొట్టడం జరిగింది. రాష్ట్రంలో ఖచ్చితంగా ఏదైతే హామీలు ప్రకటించారో ఎన్నికల సమయంలో అన్ని పథకాలను కూడా అమలు చేస్తున్నామని చెప్పేసి చెప్పడం జరిగింది. అనంతరం ఈరోజు రెండో రోజులో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో రెండవ రోజు రెండో విడత బస్సు యాత్ర కార్యక్రమానికి ఏఐసిసి అగ్రనేత, ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే హాజరు కానున్నారు. మల్లికార్జున ఖర్గే ఈరోజు మధ్యాహ్నం 2 గంటలకు ప్రారంభం కానున్నటువంటి సమావేశాలలో పాల్గొంటారు. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే మధ్యాహ్నం 12 గంటలకు బేగంపేట ఎయిర్పోర్ట్ చేరుకొని ఇక్కడ నుంచి ప్రత్యేక హెలికాప్టర్ ద్వారా సంగారెడ్డికి చేరుకుంటారు. సంగారెడ్డిలో అక్కడ ఉన్నటువంటి సంగారెడ్డిలో ఉన్నటువంటి నాయకులతో అయితే మధ్యాహ్నం 2 నుంచి 3 గంటల వరకు అయితే కార్నర్ మీటింగ్ని ఏర్పాటు చేసి అక్కడ ఉన్న సంగారెడ్డి టౌన్లో అయితే ఒక సభను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సభలో మల్లికార్జున ఖర్గే పాల్గొంటారు. అనంతరం అక్కడ నుంచి నర్సాపూర్కు సాయంత్రం 4 గంటలకు వెళ్తుంది. అక్కడ నుంచి బస్సు యాత్ర 4 గంటలకు చేరుకున్న క్రమంలో 4 నుంచి 5 గంటల వరకు నర్సాపూర్లో కూడా కార్నర్ మీటింగ్ని ఏర్పాటు చేయడం జరిగింది. అనంతరం సాయంత్రం 6 గంటలకు మెదక్ నియోజకవర్గంలో ఉన్నటువంటి మెదక్ పట్టణ కేంద్రంలో కూడా ఒక సభను ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఆ సభలో కూడా మల్లికార్జున ఖర్గే ప్రసంగిస్తారు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో మనం చూడవచ్చు, ఇప్పటికే ప్రకటించినటువంటి డిక్లరేషన్లతో పాటు 6 గ్యారంటీ స్కీమ్లను ప్రజలకు పరిచయం చేయడంతో పాటు ఇప్పటికే 2 దఫాలుగా లిస్టులను అయితే ప్రకటించడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి అభ్యర్థులను కూడా అక్కడ ఉన్నటువంటి స్థానిక నేతలకు, నాయకులకు మధ్య కొంచెం చైతన్యం నింపేందుకే ఈ యొక్క బస్సు యాత్రను చేపట్టిన నేపథ్యంలో ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఇప్పుడు కర్ణాటక రాష్ట్రంలో ఏ విధంగా అయితే సంక్షేమ పథకాలు ప్రకటించిన విధంగా అమలు చేస్తూ ఉన్నారో తెలంగాణ రాష్ట్రంలోనూ ప్రకటించిన విధంగా అమలు చేస్తామనేటువంటి ఒక అంశాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లేందుకైతే మల్లికార్జున ఖర్గేను ఈరోజు ప్రచారానికి అయితే తీసుకొస్తా ఉన్నారు. మనం చూడవచ్చు, ఎన్నికలు సమీపిస్తున్న వేళ బస్సు యాత్రను ఏర్పాటు చేసి ఇప్పటికే 2 విడతలుగా బస్సు యాత్ర అనేది నడుస్తూ ఉంది. ఈ రెండో విడతలో ఈ నెల 28 నుంచి వచ్చే నెల 2వ తేదీ వరకు 6 రోజుల పాటు జరగనున్నటువంటి ఈ బస్సు యాత్రలో రెండో రోజు ముఖ్య అతిథిగా ఏఐసిసి నుంచి అయితే అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే పాల్గొని ప్రజలతో, అక్కడ ఉన్నటువంటి నాయకులతో అయితే మమేకమయ్యే యొక్క 6 గ్యారంటీ స్కీమ్లను ప్రజల్లోకి తీసుకువెళ్లేందుకైతే కసరత్తు చేస్తూ ఉన్నారు లావణ్య.
అయితే రాంప్రసాద్ చెప్పండి, ఈ బస్సు యాత్రకు సంబంధించి ప్రజల్లో ఎలాంటి స్పందన వస్తోంది? congress గెలిచే అవకాశం ఏమన్నా ఉందా?
రైట్, ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే 6 గ్యారంటీ స్కీమ్లతో పాటు ఇప్పటికే ప్రకటించినటువంటి డిక్లరేషన్లు కూడా మనం చూడవచ్చు. రైతులకు అనుగుణంగా కొన్ని డిక్లరేషన్ చేయడం జరిగింది. ముఖ్యంగా రైతులకు తెలంగాణ రాష్ట్రంలో ఇక్కడ వరి ధాన్యం కొనుగోలుకు సంబంధించి ఇప్పటికే 500 రూపాయలు, అంటే ఇప్పుడున్న రేటుకు 500 రూపాయలను అదనంగా కొనుగోలు చేస్తామని చెప్పడంతో పాటు రైతులకు ఉచిత కరెంటు విషయంలో స్పష్టత ఇవ్వడం జరిగింది. నాణ్యమైనటువంటి విద్యుత్ను కూడా రైతులకు అందించి రైతుల అభ్యున్నతికి పాటుపడతామని చెప్పిన నేపథ్యంలో నిరుద్యోగ యువకులకు కూడా వాళ్ళు ప్రకటించిన విధంగా నిరుద్యోగ భృతితో పాటు ఇప్పుడైతే మనం చూడవచ్చు బిస్వాల్ కమిటీకి సంబంధించినటువంటి ఏదైతే నివేదిక ఇచ్చారో 2 లక్షల నిరుద్యోగులకు సంబంధించినటువంటి ఉద్యోగాల భర్తీకి సంబంధించి కూడా సరూర్ నగర్లో ఏర్పాటు చేసినటువంటి సభలో ప్రియాంక గాంధీ ప్రకటించడం జరిగింది. ముఖ్యంగా అన్ని వర్గాలను కూడా ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి డిక్లరేషన్లో కూడా మల్లికార్జున ఖర్గే ఎస్సీ ఎస్టీలలో ఉన్నటువంటి నిరుద్యోగులకు ఉపాధి కల్పించడంతో పాటు వాళ్ళు ఉన్నటువంటి విద్యార్థులను ప్రోత్సహించేందుకు పారితోషికాలు కూడా ప్రకటించిన నేపథ్యంలో వీటన్నిటిని కూడా ప్రజల్లోకి తీసుకువెళ్ళి ముఖ్యంగా మహిళలను చూడవచ్చు. మహిళలకు కర్ణాటక రాష్ట్రంలో ప్రస్తుతం ఉచిత బస్సుతో పాటు 500కు వంట గ్యాస్, అదేవిధంగా గృహజ్యోతి పథకం మీద ఉచిత కరెంటు అంశాలన్నింటినీ కూడా ప్రజల్లోకి ఎందుకంటే మనం చూడవచ్చు నిరుపేద మధ్యతరగతి కుటుంబాలలో 200కు మించి యూనిట్ల విద్యుత్ కన్జంప్షన్ ఉన్న క్రమంలో 200 లోపు ఉన్నటువంటి విద్యుత్ కన్జంప్షన్కు ఉచితంగా అక్కడ ఉచిత విద్యుత్ అందిస్తామని చెప్పినటువంటి congress party ఈ అంశాలను ప్రజల్లోకి తీసుకువెళ్లేందుకైతే ఖచ్చితంగా కసరత్తు చేస్తామని చెప్పొచ్చు. మహిళలకు ముఖ్యంగా గృహలక్ష్మి పథకం కింద 2500 రూపాయలను ప్రతి నెల పారితోషికంగా ఇచ్చేందుకు ఇలాంటి అన్నటువంటి స్కీమ్లన్నీ మహిళలకు, అన్ని వర్గాల ప్రజలకు మనం చూడవచ్చు. వృద్ధులకు చేయూత పథకం ద్వారా కూడా 4000 రూపాయలను పెన్షన్ ఇవ్వడంతో పాటు దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నటువంటి ఆ ప్రజలందరికీ కూడా ఎవరైతే వ్యాధి బారిన పడుతున్నటువంటి పేషెంట్లందరికీ కూడా 4000 రూపాయలు ప్రకటించేందుకైతే congress party ఇప్పటికే ప్రణాళికలు సిద్ధం చేసి మేనిఫెస్టోను కూడా రూపొందిస్తున్న నేపథ్యంలో ఇప్పటివరకు ప్రకటించినటువంటి డిక్లరేషన్లు కానీ అదేవిధంగా 6 గ్యారంటీ స్కీమ్లను కానీ ప్రజల్లోకి తీసుకువెళ్ళి ఖచ్చితంగా రానున్న ఎన్నికల్లో congress పార్టీకి అధికారమే లక్ష్యంగా అయితే ఈ యొక్క bus yatra ముందుకు నడుస్తూ ఉంది. Lavanya.
Right, thank you Ramprasad.